Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. Prawns అయితే చాలామంది తినడానికి ఇష్టపడతారు, కానీ అవి ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియక గుమ్మున ఉంటారు. అలా కాకుండా ఎవరైనా కూడా క్లీన్ చేసుకునే పద్ధతిలో నేను చూపిస్తానండి, చూడండి. ముందుగా మనము ఫ్రాన్స్ను బజార్లో ఇలా దొరుకుతాయి కదా అండి, తెచ్చుకుంటానే వీటిని పైన ఉండే పొట్టు అంతా తీసేసేయాలి. రెక్కలు పైనుండే ఈకలు అంతా తీసేసుకోవాలి. వీడియో క్లిప్లలో చూపిస్తున్నాను కదా అండి, ఆ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న ఫ్రాన్స్ని తీసుకొని ఒక చాక్తో పైన లైన్ వేసుకోవాలి. సన్నగా అలా కట్ చేసుకుంటే దాని లోపల గ్రీన్ కలర్గా ఉంటుందండి దాని పొట్ట, దాన్ని మాత్రం మనము తీసేసేయాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, గ్రీన్ కలర్లో ఉంది కదా, అలాంటిది మనము తీసేసేయాలి. ఫ్రాన్స్కు కింద పైన కూడా రెండు వైపులా ఉంటుంది, మనం రెండు వైపులా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చని వాటర్లోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకొని ఈ ఫ్రాన్స్ని అన్నింటినీ వేసి 2 మినిట్స్ మనము బాగా ఈ వేడి నీళ్ళలో ఫ్రాన్స్ని గలగరించాలి. ఇలా చేయడం వల్ల దాని లోపల ఏమైనా కూడా ఉంటే ఇంకా డస్ట్ అలాంటిది బయట వచ్చేస్తుందండి. ఇలా అన్నీ గలగరించుకొని పక్కన ఒక బౌల్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము నార్మల్ వాటర్ వేసుకొని మరొకసారి కడిగేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా మనము prawns క్లీన్ చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చేసుకునేయచ్చండి. ఆ విధంగా చూపించాను, మీరు కూడా చూసి ఇలా చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.